కమిషనర్ చెప్పింది, కలెక్టర్ చెప్పింది.
దేనికి రీజన్ ఏంది కావాలి? చిరు వ్యాపారాన్ని ఎందుకు బంద్ చేపిస్తారు?
అది నేను అడగచ్చా?
దేనికి రీజన్ అయితే నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు వచ్చి చెప్పేటోడు నువ్వు అడిగేటోడు నువ్వే కదా.
వాళ్ళకే చెప్పారు, వాళ్ళకే చెప్పారు.
మాకేం చెప్పలేదు సార్.
వాడికి ఏం చెప్పలే,
మరి ఏం చెప్పలే?
లైసెన్స్ మాకు ఏం చెప్పలేదు కరెక్ట్.
ఏం చెప్పలే.
వచ్చిండు ఇంటికి వచ్చిండా?
ఇప్పుడు నువ్వు ఒక చిరు
వచ్చిండు.
ఏం చేసిండు?
వ్యాపారిని నువ్వు వచ్చి బంద్ చేయమని అంటున్నావు యాజ్ ఏ ఆఫీసర్ గా. ఎందుకు ఏం కథ అని చెప్పి వాడు అడిగితే ఏం సమాధానం చెప్తావు?
కలెక్టర్ చెప్పిండే
ఎందుకు
పోస్టర్ తీసేస్తారా? పోస్టర్ తీసేది.
వాళ్ళకి ఏమో మరి ఏం చెప్పిండు
అంటే కేటీఆర్ ఫోటో ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
నాకు అవన్నీ తెలియదు.
మరి ఎందుకు బంద్ చేస్తున్నావు?
నేను కాదు, కలెక్టర్ చెప్పిండు. ఇప్పుడు
కలెక్టర్ ఏమో ఇప్పుడు కలెక్టర్ బంద్ చెప్పలే, నువ్వే వచ్చి చెప్తున్నావు, నువ్వే వచ్చి
ఆఫీసర్ అయితే
ఇప్పుడు చెప్పలేదు కరెక్ట్. మాకు చెప్పలేదు సార్, బంద్ చేయమని చెప్పలే.
చెప్తున్నావు, కలెక్టర్ చెప్పలే. ఎందుకు బంద్ చేపిస్తున్నావు? వాడు ఒక టీ పాయింట్ అమ్ముకుంటున్నాడు, ఆ రీజన్ చెప్పు.
ఏమో మామ, ఇక నాకు తెలియదు ఇక. అరే ఆయన వచ్చి చెప్తేనే చెప్తున్నా, మేము ఏం చెప్తాం కదా.
అరే నువ్వు వచ్చి చెప్తున్నావు, ఇప్పుడు కలెక్టర్ గారు వారికి చెప్పలే, నువ్వు వచ్చి అడుగుతున్నావు బంద్ చేయమని అంటున్నావు, ఎందుకు బంద్ చేయాలి చెప్పు.
ఆయన ట్రేడ్ లైసెన్స్ తీసుకోలేదు, లైసెన్స్ ట్రేడ్ లైసెన్స్ తీసుకోలేదు ఆయన, తీసుకోలేదు
ఎందుకు
ఫ్రీ లైసెన్స్ అంటే ఏంటి సార్?
ఆయన.
ఈ చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక ఉంటుంది కంపల్సరీ.
ట్రేడింగ్ చేస్తున్నా వాడేమన్నా?
ట్రేడ్ లైసెన్స్ లేదని బంద్ చేయమన్నారు.
సద్దనా ఇరిగిపోయిందా?
ట్రేడింగ్ ఏమన్నా చేస్తున్నాడా?
ఇక నువ్వు నాకు చెప్తే లాభం మామ.
చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా? నువ్వు ఒక ఆఫీసరు ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు అడిగినందుకు సమాధానం చెప్పాలి.
ట్రేడ్ లైసెన్స్ లేదని బంద్ చేయమన్నారు.
తీసుకోబా, తీసుకో ఉంది.
అది చెప్తాడు ఇన్స్పెక్టర్ గారు, ఒక నోటీస్
అది వాళ్ళు మనకేం తెలుస్తుంది.
ఇది మరీ దారుణం కదా సార్.
అంటే కేటీఆర్ ఫోటో కనబడితే బంద్ చేపిస్తారా? లేదా కేటీఆర్ సిరిసిల్ల నుంచి ఎలాగొట్టుర్రు ఇక. ఇక్కడి నుంచి వెళ్ళి ఎమ్మెల్యే పదవి తీసేయమని చెప్పు.
ఇప్పుడు మరి కలెక్టర్ గారు ఫోటో పెట్టుకోమంటారా? కలెక్టర్ ఫోటో పెట్టుకోమంటారా?
ఇక ట్రేడ్ లైసెన్స్ ఉండకపోతే అయిపోతుంది. కరెక్ట్. ఊరి అబ్బా, షాయ్ అమ్ముకుంటే వాడు తెల్లారు ఐదు వందల కోసం.
అది ఏందో నాకు తెలియదు సార్. మీరు ఇచ్చిన మీరు రిసిప్ట్ చెప్పి ఇది తీసుకుంటా. అది ఏంటిదో అది ఏడిస్తారో కూడా నాకు తెలియదు. అది ఏదో మీరు రిసిప్ట్ ఇంపి ఇర్రి తీసుకుంటాం. బంద్ చేయమంటే మాత్రమే బంద్ చేయం. అవసరం ఉంటే పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకొని వస్తా ఇండి ఆ కలెక్టర్ పేరు మీద.
మరి గాలను కూడా ఇబ్బందులు పెట్టడం అయితే కరెక్ట్ కాదు. సత్తన్న ఇటు రాయే, మొత్తం ఫుట్పాత్ మీద ఉన్న మొత్తం షాపులన్నీ తీపిరు, మొత్తం తీపిరే. అవసరం రిటర్న్ పిటిషన్ కూడా ఇస్తాం. ఇక మీకు అందరికీ రిటర్న్ పిటిషన్ ఇస్తాం. సిరిసిల్లలో ఉన్న ఫుట్పాత్ వ్యాపారం చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా తీపిరు, అందరు ట్రేడ్ లైసెన్స్ చూపెట్టమని. అది వేరే, చెప్పడం పద్ధతి.
మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరన్న. ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అన్నట్టు, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావాలన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయాలంటుడు అంతే. దేనికని కూడా మాకు చెప్పలేదు. అన్న ఏంటిదని అంటే లైసెన్స్ కావాలంటే ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు. ఆ లైసెన్స్ ఇర్రి తీసుకుంటా. అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయం కూడా బతికెట్టుని. మేము మబ్బుల 3 గంటలకు వస్తామన్న. ఇద్దరు మొగడ పిల్లలు మబ్బుల 3 గంటలకు వస్తాం. మబ్బుల 3 గంటలకు వచ్చి 10, 9:30 10 వరకు మా హోటల్ క్లోజ్. దాని తర్వాత ఇటు ఉత్సవం వచ్చేది కూడా ఒకటి రాడు బాబులకు. ఏమున్నా 10 గంటల దాకానే నడుస్తుంది. మేము దీనికి లైసెన్స్ తీసుకోవాలి, అది తీసుకోవాలంటే మరి ఇక వాళ్ళ దయ ఉండమంటూ ఉంటాం, సాగమంటే వస్తాం.
కేటీఆర్ బొమ్మ పెట్టినందుకే ఇది ఇట్లా చేస్తున్నారు.
ఇది కేటీఆర్ ఫోటో పెట్టుకున్న మెయిన్ కారణం, కేటీఆర్ ఫోటో పెట్టుకున్న వాళ్ళ కళ్ళు మండినాయి. అంతకు మించి ఏం లేదు.
ఎందుకు కేటీఆర్ బొమ్మ ఎందుకు పెట్టుకున్నారు?
నా ప్రేమ, నా ఇష్టం. నాకు మా అన్న, మా అన్న అనుకో, నా అన్న. ఇది మరీ గింత దారుణంగా సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది. గరీబోడు బతకకుండా అవుతుంది. ఆ మున్సిపల్ ఛాయలు పోసిమన్నా పోసిస్తా, కానీ ఎత్తా వాళ్ళకి అధికారులకి ఇస్తా. రోజు 300-400 ఇమ్మను. నాకు వేరే పని ఏ చేత కాదు. మున్సిపాలిటీలో ఛాయ్ పెడతా, వాళ్ళకే కమిషనర్కి ఇస్తా, కలెక్టర్ గారికి రోజు ఒక ఛాయ్ ఇచ్చేస్తా. రోజు 400 ఇమ్మను, మాకు చాలు.